Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. దస్తగిరితో డీల్ సెట్ కాలేదా? ఇదే ఆఖరి ప్రయత్నం అంటారా? మరి వాట్స్ నెక్స్ట్? ys Vivekananda Reddy గారి హత్య కేసు, ఈ కేసులో నేనే చంపాను అని చెప్పేసి అప్రూవర్గా కూడా మారిన వ్యక్తి దస్తగిరి. అయితే ఈ దస్తగిరి అప్రూవర్గా మారటం అనేది ఇది పెద్ద కొరకరాని కొయ్యగా మారింది. ఎవరికి? ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి, తన తండ్రి భాస్కర్ రెడ్డి, ఇంకా దాంతోపాటుగా మరికొంతమంది జైల్లో ఉన్నారు చూసారా, వీరందరికీ. మరి ఈ నేపథ్యంలో దస్తగిరిని ఏం చేయాలి, ఎట్లా క్లోజ్ చేయాలి అంటే డీల్ ఏమన్నా సెట్ చేద్దామా ఏంటా అనే ఆలోచనలో భాగంగానే ఈ అంశాన్ని తాజాగా దస్తగిరి బయటపెట్టారు. సో ఏంటి అంటే, గత సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన ఓ కేసులో ఆయన అరెస్ట్ చేశారు. రిమాండ్ ఖైదీగా, జ్యుడిషియల్ రిమాండ్లో ఆయన ఉన్నారు, ఏది కడప జైల్లో. ఈ క్రమంలో హెల్త్ క్యాంప్ నిర్వహించారనమాట జైలు సిబ్బంది. ఆ హెల్త్ క్యాంప్ ఎప్పుడు నిర్వహించారు? నవంబర్ 28వ తేదీ. సాధారణంగా ఖైదీలకు సంబంధించి హెల్త్ క్యాంప్ నిర్వహించడం అంటే అదంతా మంచిదే, తప్పేమి కాదు. కానీ ఈ హత్య కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఒక నిందితుడిగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆయన కుమారుడు చైతన్య రెడ్డి, అతను ఒక డాక్టర్ అట. సో ఈ హెల్త్ క్యాంపుకు సంబంధించిన వ్యవహారంలో ఆ డాక్టర్గా ఈయన కూడా వచ్చారు. సో ఇదే దస్తగిరి చెప్పింది. సో ఆయన జైలుకు వెళ్ళి దస్తగిరి గారితో డీల్ సెట్ చేశారట. నీకు ఎన్ని కోట్లు కావాలంటే అన్ని ఇస్తాం, అడ్వాన్స్ కింద 20 కోట్లు ఇస్తాం. సో నిన్ను ఒత్తిళ్లు పెట్టి కొట్టో హింసించో ఏదో రకంగా ఎస్పీ రామ్ సింగ్ గారు బలవంతాన ఈ అంశాలను చెప్పించారు అని చెప్పేసి మీరు వాంగ్మూలం ఇవ్వాలి అని చెప్పేసి దస్తగిరి ముందు ఇది ఒక డీల్. సో ఈ విధంగా జరిగింది. దీనికి సంబంధించిన అంశం సరే దస్తగిరి చెప్పారంటే అది నిజమా అబద్ధమా అనే డౌట్ వస్తుంది ప్రతి ఒక్కరు కూడా, కావాలనే ఈ విధంగా ప్రొపగాండా వచ్చి చేస్తున్నాడా ఏంటి అని. అయితే ఇక్కడ అనుమానపరిచే విషయాలు ఏంటి అంటే, చైతన్య రెడ్డి హెల్త్ క్యాంపు వెళ్ళినప్పుడు అసలు దస్తగిరి లోపల ఉండంగానే హెల్త్ క్యాంప్ నిర్వహించాలా ఒకటి. సరే, ఆల్రెడీ కేసుకు సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొన్న తన తండ్రి ఉన్నారు కదా అతని లోపల, సో తన తండ్రి ఉన్నప్పుడు ఇతన్ని ఎందుకు పంపించాలి అక్కడికి? సో కొన్ని సిచ్యువేషన్స్ ప్రకారంగా ఈ విధంగా ఉంది కాబట్టి అతనికి అవకాశం లేకుండా చేయొచ్చు కదా జైలు సిబ్బంది. కానీ అదేమిటి అంటే, ఇది ఎప్పుడో దస్తగిరి జైలుకు రాకముందే ప్లాన్ చేసుకుని షెడ్యూల్ చేసుకున్నారట, హెల్త్ క్యాంప్ సంబంధించి చేసుకున్నారు అనుకుందాం.
కానీ ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి కదా. ys vivekananda reddy గారి హత్య కేసు సంబంధించిన నిందితుల్లో కొడుకే కదా చైతన్యారెడ్డి. సో మీరు వద్దురండి, వేరే డాక్టర్స్ పంపించండి అంటే ఆయన అవమానపరిచినట్లు ఉంటుంది అని చెప్పేసి ఆయన వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసారంట. అవమానపరచడం ఏంటి, ఎలా ఉంటుంది బాబు, ఇది పరిస్థితి అని చెప్పేసి అనొచ్చు కదా. పోనీ అంత స్వచ్ఛంద సేవా సంస్థల్లో నడుపుతున్నారా చైతన్యారెడ్డి గారు ఏమైనా? ఆయన తాజాగా ఆయన ఒక హాస్పిటల్ ఓపెన్ చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఓపెన్ చేశారు దాన్ని. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా డైరెక్ట్ గా వాళ్ళకి సపోర్టివ్ గానే ఉన్నారు కదా, ఆయన వాళ్ళ వెనకాలే. మరి ఇక్కడ ఈ డీల్కి సంబంధించిన అంశాలు ఎవరున్నట్లుగా అనుకుంటా ఉంటారు. సో ఇక్కడ చైతన్యారెడ్డి వెళ్ళటం ఒక ఎత్తు, దాని తర్వాత డీల్ సెట్ చేశారో చేయలేదో దస్తగిరి చెప్పినట్లుగా అది తర్వాత చూసుకుంటారు. అయితే ఇక్కడ జైలు అధికారి చెప్తారు ప్రకాష్, ఆయన అని ప్రెస్ అడిగింది. అడిగినప్పుడు ఆయన చెప్పే సమాధానాలు వింటేనే అవాక్ అవ్వాల్సి వస్తుంది. ఈ విధంగా ముందే ప్లాన్ చేసిందే ఇది హెల్త్ క్యాంప్ అనేది, ఆ తర్వాత దస్తగిరి వచ్చారు, అది ఊహించకుండా జరిగింది అని చెప్పేసాను. సరే, నవంబర్ 28వ తేదీన మామూలుగా జైల్లో మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండగా ఏ విధంగా చేస్తారు, ఎవరైనా అంత ఫూలిష్గా వెళ్ళి డీల్ సెట్ చేసుకుంటారా అని చెప్పేసి డాక్టర్ చైతన్య రెడ్డి గారే చెప్పారు. సో అటువంటి క్రమంలో మరి ఈ సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేస్తే క్లియర్ అయిపోతుంది కదా, ఎవరి మీద ఆరోపణలు ఉండవు, ఎవరి మీద నిందలు ఉండవు, పైగా అది నిరూపించుకోవడానికి మంచి అవకాశం కూడా. ఇదే అంశాన్ని మీడియా వాళ్ళు అడిగితే ఆయన ఏం చెప్పారంటే, మా దగ్గర కేవలం 15 రోజుల వరకు మాత్రమే ఫుటేజ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి సీసీటీవీల పర్యవేక్షణలో ఉంటాయండి. మామూలుగా హెల్త్ క్యాంప్ సందర్భంగా ప్రతి ఖైదీని పంపిస్తారు, మొత్తం చెక్ చేయమంటారు. దస్తగిరి కూడా అలాగే వెళ్తారు. వెళ్ళినప్పుడు బాబు ఇది పరిస్థితి ఏంటి అని చెప్పి స్టీల్ మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఆడియో ఫుటేజ్ రికార్డింగ్ ఉండదు కదా, వీడియో ఉంటుంది, ఏం చేస్తున్నారు ఏంటి అనేది మాత్రమే ఉంటుంది. ఒకవేళ ఆడియో ఫుటేజ్ కూడా ఉంటే అది వేరే అంశం. సో దీనిపైన విచారణ జరిపితే ఏమవుతుంది అనేది కూడా చాలా కీలకంగా మారబోతుంది. సో ఇక్కడ జైల్లో ఎవరైనా ఏం చేస్తారు ఏంటి అనే అంశాలు కనుక ఒకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే, పరిటాల రవి గారి హత్య కేసు గుర్తుంది కదా, ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి మొద్దు సీను, ఆయన ఏ విధంగా జైల్లోని హత్యగా పడ్డాడు? సో ఒక 6 అడుగులు ఉన్న వ్యక్తి ఒక 5 అడుగులు ఉన్న వ్యక్తి చేతిలో, ఓం ప్రకాష్ చేతిలో డంబులతో కొడితే చనిపోయాడు కదా. సో అట్లాంటి చరిత్ర ఉంది కదా, గత చరిత్ర. సో ఎలా చెప్పుకుంటూ పోతే ఉంటాయి. మరి ఇప్పుడు షేక్ దస్తగిరిని ఈ విధంగా డీల్ సెట్ చేశారంటే చెయ్యలేదు ముమ్మాటికి, మాకేం సంబంధం లేదు అని అంటే దీనిపైన కూడా విచారణ జరగవలసిన అవసరం ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు షేక్ దస్తగిరి ఆయన పలుమార్లు మీడియాతో మాట్లాడారు, దానికి సంబంధించిన అంశాలు లేవనెత్తుతూ ఉన్నారు. పైగా తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన అంశాలు కూడా లేవనెత్తారు. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ys vivekananda reddy గారి హత్య విషయం మాట్లాడి ఆ దానిపైన క్లారిటీ ఇచ్చిన తర్వాతే ఓట్లు అడగండి అని చెప్పి. సో దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇట్లా లేనిపోయిన అనుమానాలని కూడా లేవనెత్తుతూ ఉన్నారు కదా. అసలు చైతన్య రెడ్డి అనే డాక్టరు, అఫ్కోర్స్ శివశంకర్ రెడ్డి గారు కుమారుడు, అది వేరే అంశం. కానీ ఆయన ఏమన్నా ప్రభుత్వ డాక్టరా?
పోనీ అంతకుముందు ఈ విపరీతమైన సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి? ఇవేమీ లేకుండా డైరెక్ట్గా చైతన్య రెడ్డి గారే ఇక్కడికి వస్తారు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇదంతా కూడా ఒక పక్కా ప్లానింగ్తో జరిగింది అన్నటానికి బలపరిచేలాగానే ఉన్నాయి ప్రతి అంశాన్ని కూడా పరిశీలిస్తే. ఇది ముందే ప్లాన్ చేశాము అన్నట్టు ఏం ప్లాన్ చేశారు? హెల్త్ క్యాంప్ ప్లాన్ చేశారు. ఎన్ని నెలల ముందు ప్లాన్ చేస్తారు అనుకుందాం. ఈయన అక్టోబర్ 31, ఇక్కడ నవంబర్ 30, అంటే నెల రోజులు. నెల రోజుల కంటే ముందేనా? హెల్త్ క్యాంప్ అంటే పెద్ద విషయం ఏం కాదు. డాక్టర్స్తో మాట్లాడి వస్తామంటే ఒక వారం 10 రోజుల ముందు షెడ్యూల్ చేసుకుంటే సరిపోద్ది. కానీ వీళ్ళు అలా కాదు కదా, ఎప్పుడో మేము చేసామని చెప్పేసి అంటున్నారు. దాని తర్వాత ఏం రమ్మంటాం, మరి ఏం జరుగుతుంది ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. సో మొత్తం మీద ఇక్కడ ఏదైతే ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐ అధికారులు ఛార్జ్ షీట్లో నమోదు చేశారో ఇవన్నీ కూడా వాస్తవాలే అనడానికి నిరూపించేలాగానే ఉంది ఇక్కడ ఉన్న పరిస్థితులు. మరో ప్రక్కన సునీతారెడ్డి గారు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి దీనికి సంబంధించిన అంశం త్వరగా త్వరగా తేల్చేయండి అని చెప్పేసి అన్నారు. 5 సంవత్సరాలు అయిందండో, 5 ఆషామాషి కాదు, 5 సంవత్సరాలు అంటే ఇది మార్చి నెలే, మార్చి 15వ తేదీ 2019లో జరిగింది. మరలా ఈరోజు ఇప్పుడు మార్చి వచ్చింది 2024 ఎన్నికలకు ముందు. సో ఈ క్రమంలో సునీతారెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి దానికి వీళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు అనుకో, ఏ ఒక్కటి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా మాట్లాడారు అంటే వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అసలు ఏ విధంగా సాధ్యపడుతుంది? షర్మిల గారిని సునీతారెడ్డి గారిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళిద్దరం చేసేవాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చేస్తారు ఇన్ఫ్లుయెన్స్, పెద్ద విషయం ఏం కాదు. ఇంకప్పుడు ఇప్పుడు షర్మిల గారు చాలా మొండిఘట్టం, ఆవిడ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అంటున్నారు. మరి అలాంటి ఆవిడనే ఈయన మ్యానిపులేట్ చేసేసి మోటివేట్ చేసేసి మార్చేసారు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారినైనా మార్చేసేయచ్చు దాన్ని బట్టి అనుకుంటే. సో అట్లా ఉంటుంది. సో అది కొంత హాస్యాస్పదంగా ఉన్నా మొత్తానికి అది రాజకీయపరమైన ఆరోపణలు, దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి అనేక రకాలుగా చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఆ చైతన్యారెడ్డి అనే వ్యక్తి, మరి శివశంకర్ రెడ్డి గారి కుమారుడు, ఆయన డాక్టర్గా ఆయన హాస్పిటల్కి వెళ్ళి డీల్ సెట్ చేశారు అని చెప్పేసి అన్నారు. సో మొత్తం మీద దీనిపైన విచారణ జరిగితే మాత్రం మరి ఎటువంటి అంశాలు బయటకు వస్తాయా? లేదు దస్తగిరే మొత్తం అబద్ధం చెప్పాడు అనుకోండి, ఇక దీనిని బట్టి అసలు దస్తగిరి మీద మొత్తం తోసేసేయచ్చు కదా. ఇక ముందు వీళ్ళు చెప్పిన అబద్ధాలు అన్ని అబద్ధాలే, వీళ్ళు క్లీన్ చిట్తో బయటకు వచ్చేసేయడానికి అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా వీళ్ళు ఏదో చెప్తున్నారు అది ఇది అని చెప్పేసి ఏదో ఇట్లా కవర్ చేసుకునే వ్యవహారం లాగానే ఉన్నట్లుగా ప్రజలకైతే అనిపిస్తా ఉంది. సో చూద్దాం మరి దీనికి సంబంధించిన అంశాలు ఇంకా ఎట్లాంటి విషయాలు బయటకు రాబోతున్నాయి ఏంటి అనేది. చివరికి అసలు ys vivekananda reddy గారి హత్య కేసు రేపు ఎన్నికలకు ఏమైనా సరే కీలకం కాబోతుందా ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దస్తగిరితో డీల్ సెట్ కాలేదా, ఇదే ఆఖరి ప్రయత్నమా, మరి నెక్స్ట్ ఏంటి, ఎటువంటి వ్యూహాలు రచించబోతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.